చేయమని ఆదేశాలు వచ్చినాయి గతంలో.
హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పని చేస్తూ ఉంటారు. ఇది రూలు.
హ్మ్. హ్మ్.
టీచర్లకు కూడా అంతే. ఈవెన్ jagan టైంలో అవుట్సోర్సింగ్ టీచర్లు ఉంటారు కదా, కాంట్రాక్ట్ టీచర్లు, వాళ్ళది కూడా అప్పుడు కంటిన్యూ కాలా.
హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే అది గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు చేయకూడదు రూల్ ప్రకారం.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ నెలలో అయిపోతుంది అన్నప్పుడు ఆ నెలలో చేస్తారు సహజంగా.
కోడ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఆ నెలలో అయిపోతున్నటువంటి సందర్భంలో ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది కదా, ఎవరు వచ్చినా మళ్ళీ నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కంటిన్యూటీ ఇవ్వడం అనేది సహజం అది.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, ఓకే అదే నిజం అనుకుందాం, మరి నిన్ను ఎవడు హామీ ఇవ్వమన్నారు?
హ్మ్. యెస్. అది పాయింట్. అవును.
ఎన్నికల హామీ ఎందుకు ఇచ్చావు నువ్వు?
హ్మ్.
5,000 కాదు 10,000 ఇస్తామని ఎవడు చెప్పమన్నాడు నిన్ను? ఎందుకు చెప్పావు?
అదే గదా! అవును.
చెప్పి పచ్చి మోసం చేసి ఎందుకు దొంగ కారణాలు చెప్పుకోవడం?
హ్మ్.
లేదు మాకు ఇష్టం లేదయ్యా, మేం చెయ్యం, మాకు వాలంటీర్లు అంటే ఇష్టం లేదు చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇది వాలంటీర్ని దగా కాదు చేసింది, సమాజాన్ని దగా, ప్రజల్ని దగా.
హ్మ్. అవును.
వాలంటీర్ వ్యవస్థ మీద ఆధారపడ్డది ప్రజలు, ప్రజల మీద వాలంటీర్లు ఆధారపడలా.
అవును.
ఈ 5,000 రూపాయలు ఏ బడ్డీ కొట్టు పెట్టుకున్నా సంపాదించుకోవచ్చు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
కానీ ప్రజల మీద వాలంటీర్ ఆధారపడలా, వాలంటీర్ మీద ప్రజలు ఆధారపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ చూడండి, రైతు భరోసాలకు సంబంధించినటువంటి దాంట్లో క్రిందటేడాది రైతు బీమా 43.5 లక్షల మంది రిజిస్టర్ అయితే వరికి సంబంధించి ఏడాది 9 లక్షలు అయింది.
అంతే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈ చేత కాదు ప్రజలకి.
అవును. హ్మ్.
అది సర్టిఫికేట్ తేవాలి, ఇది సర్టిఫికేట్ తేవాలి, వాడి దగ్గరికి వెళ్ళి నమోదు చేయించాలి, వీడి దగ్గరికి వెళ్ళి నమోదు చేయించాలి. ఇదంతా వాలంటీర్ తిప్పలు పడేవాడు.
హ్మ్. అవును.
ఎక్కడ ఎందుకు పెన్షన్ గురించి ఇదివరకు ఎన్ని తిప్పలు ఉండేది? వీడి దగ్గరికి వెళ్ళాలి, ఆడి దగ్గరికి వెళ్ళాలి, తీసుకురావాలి ఇవన్నీ కాగితాలు.